హాయ్ అండి, నమస్తే. భారతంలో చిన్న కథలు అనే పుస్తకంలో 34వ కథ కాపవ్యుడు. పారియాత్ర పర్వతం మీద ఒక బోయ ఉండేవాడు. అతడి పేరు కాపవ్యుడు. అతను చాలా ధర్మాత్ముడు, ధనుర్విద్యలో నిపుణుడు. మృగాల సమాచారాలన్నీ తెలుసు అతనికి. అరణ్యాలలో తిరుగుతూ ఉండేవాడు. తల్లిదండ్రులంటే అమిత భక్తి. కందమూలాలు, కళ్ళు, మాంసం, మంచి అన్నం, కూరలు, పాయసం సమకూర్చి ప్రతినిత్యం తల్లికి తండ్రికి తృప్తిగా భోజనం పెట్టేవాడు. మెత్తని శయ్య అమర్చేవాడు. కాపవ్యుడు కండబలం, గుండెబలం కలవాడు. ఎంతమంది శత్రువులనైనా అవలీలగా జయించేవాడు. ఆ పర్వత ప్రాంతంలో ఉన్న దొంగలందరూ అతని ధైర్యాన్ని, తేజాన్ని, బలాన్ని చూసి ఆశ్చర్యపోయి ఎలాగైనా అతన్ని ఒప్పించి తమకు రక్షగా, నాయకుడిగా నియమించుకోవాలనుకున్నారు. ఒకనాడు అందరూ కలిసి వెళ్ళి, అయ్యా, నువ్వు బలవిక్రమ సంపన్నుడివి, ధైర్యశాలివి, మా అందరికీ నాయకుడివై మమ్మల్ని రక్షిస్తూ ఉండు. కొడుకుల్ని తండ్రి ఆజ్ఞాపించినట్లు మమ్మల్ని ఆజ్ఞాపించు. నీ ఇష్టం వచ్చిన పనులు మా చేత చేయించుకో. నిన్ను సేవించే అవకాశం, అదృష్టం మాకు కలగనివ్వు అని బ్రతిమాలారు. దానికేం అభ్యంతరం లేదు, కానీ కొన్ని షరతులు ఉన్నాయి అన్నాడు కాపవ్యుడు. సెలవివ్వండి అన్నారు దొంగలు. ఎటువంటి సమయంలోనైనా సరే శిశువుల్ని, స్త్రీలను, మునులను చంపకూడదు, అత్యాచారాలు జరపకూడదు. ఎదిరించి మీదబడితే తప్ప నిష్కారణంగా ఎవరితోనూ కొట్లాటకు దిగకూడదు. స్త్రీలను చెరబట్టకూడదు. ఇంకో విషయం, ఏ జంతు జాతుల్లోనైనా పెంటిని వధించరాదు. ఆడజంతువును చంపడం మహాపాపం. గోవుల్ని, ఉత్తముల్ని హింసించకూడదు. సస్యాలు పాడు చెయ్యకూడదు. ఎవరైనా పొట్టచేత పట్టుకొని పట్టెడు అన్నం పెట్టమని చెయ్యి చాపితే లేదనకూడదు. దీనులను దయతో చూడాలి. మీరు ఈ ధర్మాలన్నీ తెలుసుకొని నేను చెప్పినట్లు నడుచుకోవటానికి అంగీకరిస్తే మీకు నాయకుడిగా ఉండి మీ యోగక్షేమాలు చూసుకుంటూ ఉంటాను అన్నాడు కాపవ్యుడు. దొంగలందరూ అతను చెప్పిన దానికి అంగీకరించి అతని పరిపాలనలో ధర్మాత్ములై సుఖంగా ఉన్నారు. అందుచేత ధర్మరాజా, దొంగైనా సరే న్యాయం ధర్మం తప్పనివాడైతే ఆదరణీయుడే సుమా. ఎవరైనా ఏదైనా అడిగితే లేదని తిరస్కరించి కించపరచకుండా ఉన్నంతలో ఇచ్చి యాచకులను కృతార్థుల్ని చేసి పంపే ఔదార్యం రాజుకుండాలి. అలా చేయనప్పుడు రాజ్యం యోగ్యులైన పౌరుల్ని కోల్పోయే ప్రమాదం ఉన్నది. ఒకసారి ఒక గుణవంతుడైన పురుషుడు ధనవంతుడైన ఒక రాజు దగ్గరకు వెళ్ళి కూడు గుడ్డల కోసం ధనం యాచించాడు. కానీ అతని ఆశ నిరాశ అయ్యింది. ఎందుకు చేయి చాచి అడిగానా అని ఎంతో సిగ్గుపడ్డాడు. ఇక అప్పటి నుంచి దేని మీద ఎవరి మీద ఆశ పెట్టుకోను అని ప్రతిజ్ఞ చేసుకొని వ్రతం పట్టాడు. అప్పుడు కలిగిన వైరాగ్యంతో తపస్వి అయ్యాడు. ఆ తపస్వి ఎవరో తెలుసా? ఆయన ఋషభుడు. విరక్తితో విజ్ఞాని అయిన ఆ ఋషభుడి ఆశ్రమానికి ఒకరోజు హైహయ వంశీయుడైన సుమిత్ర మహారాజు వెళ్ళాడు. వేటలో అరణ్యమంతా పరుగెత్తి అలసిపోయి ఆ మునివాటిక చేరుకున్నాడు. మహారాజా, చాలా అలసినట్టున్నావు. ఈ పళ్ళు తిని ఈ చల్లని నీళ్లు తాగి కాసేపు విశ్రాంతి తీసుకో అన్నాడు మహర్షి. ఆయన ఆతిథ్యానికి మహారాజు హృదయం ఆనందంతో పరవశమైంది. అయ్యా, ఈ మహారణ్యానికి నువ్వొక్కడవు ఏం పని మీద వచ్చావు? నీ ముఖంలో విచారం కనిపిస్తోంది. కారణమేమిటి అని ఋషభుడు ప్రశ్నించాడు. మునీంద్ర, వేట కోసం అరణ్యానికి వచ్చాను. నా గురి తప్పలేదు. కానీ ఆ బాణంతో సహా ఒక మృగం తప్పించుకు పారిపోయింది. ఎలాగైనా దాన్ని పట్టుకుందామనే ఆశతో ఇంత దూరం పరుగెత్తి పరుగెత్తి చివరకు నిరాశ పోగు చేసుకున్నాను. తన బారి నుంచి మృగం తప్పించుకు పారిపోయిందంటే అది వేటాడేవాడికి చాలా అవమానం అని సుమిత్రుడు విచారం ప్రకటించాడు. నాయనా, ఆశ చిత్రమైంది. తెగకోస్తే తప్ప తెగని పాసం అది. ఒకసారి నేను బదరికాశ్రమానికి వెళ్ళాను. అక్కడ ధనుడనే మహాముని ఉన్నాడు. ఒక రోజున వీరద్యుమ్నుడు అనే మహారాజు ఆయన దగ్గరకు వెళ్ళి, మునీంద్ర, నాకు ఒక్కడే కొడుకు. ఆటల మీద ప్రేమతో అరణ్యాలకు వెళ్ళాడు. ఇంతవరకు తిరిగి రాలేదు. వాడి కోసం వెతికి వెతికి ఆశ చంపుకోలేక మీ అనుగ్రహం కోరి మీ సన్నిధికి వచ్చాను అని శోకిస్తూ ప్రార్థించాడు. వీరద్యుమ్నుని దీనస్థితికి కరిగిపోయిన ధనుడు, రాజా, పరిస్థితులకు లొంగక ధైర్యంగా నిలబడేవాడికి ఎక్కడా ఏదీ దుర్లభం కాదు. ఎవరైనా ఏదైనా ఇస్తామంటే ఆశ కలుగుతుంది. ఉచిత సంపదను అనుభవించాలన్న కోరిక మనిషిని నిలబడనీయదు. అవతలి వ్యక్తి ఇవ్వకుండా ఎన్నాళ్ళు తప్పించుకున్నా ఆశ పోదు. ఆశలు సాగుతూనే ఉంటాయి. వాంఛను వర్జించి మానవుడు సౌఖ్యం పొందాలి. ఎవరైనా ఏదైనా అడిగితే లేదనకుండా ఉన్నంతలో ఇచ్చి ఆ వచ్చిన వారిని సంతృప్తిపరచి పంపడమే ఉత్తమ మానవ ధర్మం అని బోధించి రాజకుమారుణ్ణి తన తపోమహిమ వల్ల ఆకర్షించి రప్పించి ఇచ్చాడు అని చెప్పి ఋషభుడు చేయిజారిన మృగాన్ని వెంటాడి సాధించాలన్న ఆశను విడచి ప్రశాంత చిత్తుడవు కమ్మని సుమిత్రునికి హితవు చెప్పాడు. ధర్మరాజుకి ఈ కథ చెప్పి, పాండవాగ్రజ విన్నావా, ఆశ పనికిరాదు, కాంక్షను జయించు అని బోధ చేసి నారదుడు వీడ్కోలు తీసుకున్నాడు. ఇక్కడితో కాపవ్యుడి కథ పూర్తయిందండి. ఇక 35వ కథ నారదుడి పెళ్ళి. నారద మహర్షి చెల్లెలి కొడుకు పేరు పర్వతుడు. వాళ్ళిద్దరూ ఒకసారి భూసంచారానికి వెళ్ళారు. మనిద్దరం ఒకరి మనసులో ఉండే అభిప్రాయాలు మరొకరికి చెప్పుకోవాలి. దాపరికం చేస్తే మాత్రం శాపం తప్పదు. ఏం అన్నాడు పర్వతుడు. సరేనన్నాడు నారదుడు. వాళ్ళిద్దరూ ఒకనాడు సృంజయ మహారాజు దగ్గరకు వెళ్ళారు. ఆయన రాజప్రాసాదంలో కొన్నాళ్లు ఉంటామన్నారు. సంతోషంగా అంగీకరించాడాయన. తన కూతురు సుకుమారిని పిలిచి వాళ్ళిద్దరికీ సపర్యలు చేయమని చెప్పాడు. ఆమె శ్రద్ధగా వాళ్లకు సేవలు చెయ్యసాగింది. ఆమె అద్భుత సౌందర్యరాశి. ఆ రూప లావణ్యాలకు నారదుడు ముగ్ధుడయ్యాడు. నారాయణ జపం మానేశాడు. ఆమె మూర్తి అతని మనస్సులో పీఠం వేసింది. ఆ బరువు మొయ్యలేక కృశించిపోసాగాడు నారదుడు. అది చూసి పర్వతుడు, ఏమిటి మామా, ఏమిటిలా అయిపోతున్నావు? తరచూ పరధ్యాసలో పడుతున్నావు, దిగులుగా కనిపిస్తున్నావు, ఏమిటి కథ అని ప్రశ్నించాడు. సిగ్గుపడ్డాడు నారదుడు. ఏమీ చెప్పలేదు. పర్వతుడు దివ్యదృష్టి సారించాడు. అంతా అర్థమైంది. ఔరా, అన్నమాట తప్పావు. రాజుగారి కూతురు మీద మనసు కలిగితే ఆ సంగతి నువ్వు నాతో చెప్పలేదు. మనం చేసుకున్న ప్రతిజ్ఞ ప్రకారం నేనిప్పుడు శాపం ఇవ్వాలి నీకు. పెళ్లి అవగానే నీకు మర్కట రూపం వస్తుంది అని మేనమామను శపించాడు. నువ్వు దేవలోకానికి వెళ్ళకుందువుగాక అని నారదుడు మేనల్లుడికి ప్రతిశాపమిచ్చాడు. పర్వతుడు అక్కడి నుంచి నిష్క్రమించాడు.
తరువాత నారదుడు సృంజయ మహారాజును అర్థించి ఆయన కూతురు సుకుమారిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి కూతురి మెడలో మంగళసూత్రం కట్టగానే కోతి రూపం వచ్చింది నారదుడికి. కాని సుకుమారి మహాసాధ్వి, భర్తను ఏవగించుకోకుండా పూజించింది. కొన్నాళ్లు గడిచాయి. ఒకనాడు హఠాత్తుగా నారదుడికి పర్వతుడు కనిపించి, మామ, నా శాపం మరలించవా అని అర్థించాడు. ముందు శపించిన వాడివి నువ్వు, అందుకని మొదట నువ్వే నీ శాపం మరలించు అన్నాడు నారదుడు. సరేనని తన శాపాన్ని ఉపసంహరించాడు పర్వతుడు. నారదుడు శాపం పోగొట్టాడు. ఇద్దరూ కలిసి ఇంటికొచ్చారు. కోతిముఖం లేని నారదుణ్ణి చూసి తన భర్త కాదనుకుంది సుకుమారి. అప్పుడు పర్వతుడు ఆమెతో, అమ్మా, ఇతడు నీ భర్తే, నా శాపం తీరి కోతిముఖం పోయింది అని జరిగిన సంగతంతా చెప్పాడు నవ్వుతూ. సుకుమారి ఆశ్చర్యపోయింది. నారదుడు నిజమేనన్నట్లు చిరునవ్వు నవ్వాడు. ఇక్కడితో నారదుడి పెళ్లి కథ పూర్తయిందండి. Thank you.